Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో నేను గార్డెన్ కోసం కొత్తగా కొన్న కొన్ని ఐటమ్స్ గురించి మీకు చెప్తాను. దాని గురించి కొన్ని tips కూడా చెప్పబోతున్నాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేనేం చెప్తున్నాను అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన గార్డెన్ పెంచుకునే వాళ్ళకి ఒక క్రేజీ ఉంటుంది. మనకి ఎన్ని ఉన్నా కూడా ఇంకా తక్కువనే అనిపిస్తుంది. కొత్త కొత్త కొంటూనే ఉంటాం. ఆ క్రేజీ, ఆ పిచ్చి నాకు కూడా ఉంది. కొత్తది ఏదైనా కనిపించగానే కొంటూ ఉంటాను. గార్డెన్ ఐటమ్స్, మొక్కలు కానీ ఐటమ్స్ కానీ ఎక్కువనే కొంటూ ఉంటాను. మీకు అది కొనగానే మీకు అందరికి చూపించేది నాకు ఒక చిన్న అలవాటు. దాన్ని బట్టి ఈ రోజు కూడా నేను కొన్నదాన్ని చూపిస్తున్నాను. కొన్ని tips కూడా చెప్తాను నేను, ఓకేనా? సరే చూడండి ఫ్రెండ్స్, ఇది నేను మీషో నుంచి తెప్పించుకున్నాను కొన్ని ఐటమ్స్. అందులో రెండు రకాలుగా పాట్స్ తెప్పించుకున్నాను. ఒకటి పొడవుది, ఒకటి నార్మల్గా. ఇది ముందు చూపిస్తాను చూడండి. ఇది వైట్ కలర్, చాలా ఉంటే చాలా ముద్దుగా ఉందండి. చూడండి ఎంత మంచి డిజైన్. ఒక టెన్ ఇంచ్ ఉందనుకుంటాను, టెన్ ఇంచే. చాలా బాగా నచ్చింది నాకు, అది చూడగానే నచ్చింది. ఇలా ఇటువంటిది ఈ బాల్కనీ గార్డెన్ వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది, మనకన్నా వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది. నేను ఒక పర్పస్గా తెప్పించాను. అదన్నీ సెట్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? సరే, ఇంకా ఈ మీషోలో తెప్పించుకునేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను నేను. ఏంటంటే ముందు డబ్బులు పే చేయకండి, ఇంటికి సామాన్ వచ్చిన తర్వాతనే పే చేయండి. ఒక్కొక్కసారి మీషో నుంచి కొన్ని కంపెనీ వాళ్ళు సరిగా ఐటమ్స్ పంపించరు. తర్వాత అనవసరమైన శ్రమ మనకు. అది వచ్చిన తర్వాత అది ఎలాగో అలాగా ఒక ఐటమ్స్ అయితే మన ఇంట్లో ఉంటుంది, తర్వాత డబ్బులు పే చేయొచ్చు. నచ్చలేదు అనుకుంటే ఇది కూడా మనం పంపించడానికి వీలుంది, రిటర్న్ పంపించడానికి వీలుంది, ఓకేనా? చూసుకోండి. ఇది కాస్త పొడవు ఉన్న పాట్స్. ఇది ఇటువంటి నేను అప్పుడెప్పుడో నాలుగైదు సంవత్సరాల ముందు కొన్నాను. తర్వాత ఇటువంటి సైజు కొనలేదు నేను. ఇది ఎక్కువ మొక్కలు వస్తుంది కదా అనేసి ఇది తెప్పించుకున్నాను. చాలా ఒక ప్లేస్ నాకు ఇది అవసరం అనిపించింది, తెప్పించుకున్నాను. ఎక్కడ పెట్టాను ఏంటి అనేది నేను గార్డెన్ టూర్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇది రెండు మూడు మొక్కలు పెట్టుకోవటానికి చాలా బాగుంటుంది. ఇది కూడా మీషోలో తెప్పించుకున్నదే, రెండు సెట్లు, ఆ ఆరెంజ్ కలర్ ఒకటి, తర్వాత కలర్ ఒకటి. ఇంకా ఇది నేను కొత్తగా తెప్పించుకున్న ఐటమ్స్. ఇది ఇటువంటి ఇప్పటి వరకు ఇటువంటి నేను తెప్పించుకోలేదు. ఇది వేరే వాళ్ళ వీడియోలో చూసినప్పుడు నేను చాలా రేటు ఉంటుందేమో అనుకున్నా. దీని పేరు పేస్ పాట్ అంట. చూడండి, బుద్ధుడు మొహంలాగా ఉంటుంది. దీనిపైన మనం ఏదైనా మొక్కలు పెట్టుకోవచ్చు. చాలా లోతుగా బాగుంది. ఒక లెవెన్ ఇంచెస్ వరకు ఉంది. లెవెన్ ఇంచ్ కాదు కానీ టెన్ ఇంచ్ వరకు ఉంది. చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది. కావాలంటే ఒకే కలర్ లో కూడా తెచ్చుకోవచ్చు మీరు. ఒకే కలర్ కూడా ఉన్నాయి. నేనైతే కలర్ఫుల్ గా తెప్పించుకున్నా, చాలా నచ్చింది నాకు అది. నెక్స్ట్ స్టాండ్స్ తెప్పించుకున్నా. ఎందుకంటే మన ఈ Terrace garden పెంచుకునే వాళ్ళకి స్టాండ్ చాలా ఇంపార్టెంట్. స్టాండ్ లేదంటే మనం కింద పెట్టినప్పుడు లీకేజ్ సమస్య మనకు బాధిస్తూనే ఉంటుంది. అయ్యో లీకేజ్ అవుతుందేమో లీకేజ్ అవుతుందేమో అనుకుంటూ ఉంటాం కదా. దానికి విరుగుడుగా స్టాండ్ తెప్పించుకోవచ్చు. స్టాండ్ ఎప్పుడైనా మీరు కాలు కాస్త పొడుగున్న తెప్పించుకోండి. మీకు వీలు ఉందంటే మీరు లోకల్ మార్కెట్లో వెళ్ళి మీకు నచ్చింది తీసుకోవచ్చు. నాకైతే లోకల్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేంత ఆ ఓపిక, నన్ను తీసుకువెళ్ళేంత సమయం మా అబ్బాయికి లేకపోవడం వల్ల నేను ఆన్లైన్ మీదనే పడుతూ ఉంటాను. సో కాలు అయితే కొద్దిగా పెద్దగా ఉన్నది, మంచి స్ట్రాంగ్గా ఉన్నది తెప్పించుకున్నా. దీని గురించి నేను మళ్ళీ తర్వాత ఇంకోసారి చూపిస్తాను నేను మీకు. నెక్స్ట్ కొన్ని గ్రో బ్యాగ్స్ కూడా ఆర్డర్ ఇచ్చాను నేను. Terrace garden లో ఇంకొన్ని కూరగాయల మొక్కలు పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో గ్రో బ్యాగ్స్ నేను ఆర్డర్ ఇచ్చాను. ఇది నేను అనుకు వన్ ఫీట్ది ఆర్డర్ ఇచ్చాను, అంటే ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ ఇంచెస్ది. నేను అనుకున్న నార్మల్గా సైజులో వస్తుందేమో, చిన్నగా వస్తుందేమో అనుకున్నాను. కాకపోతే లేదు ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంది. అంటే వన్ ఫీట్ అనుకునే కన్నా మన ఫోర్టీన్ ఇంచెస్ అట్లాంటివి కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది, తక్కువ రేటు కూడా. నేను ఇందులో చూపించేదాన్ని చాలా రీజనబుల్ రేట్ ఇది. ఇంకొకటి ఏంటంటే ఇది నేను మీషో అమెజాన్లో తెప్పించుకున్న ఐటమ్స్ కాబట్టి వీళ్ళు ఎవరు నాకు డబ్బులు ఇవ్వలేదు. నేను సొంతంగా డబ్బులు పెట్టి కొనుక్కున్న ఐటమ్స్ కాబట్టి మంచిగా ఉంది మంచిగా ఉంది అంటాను, నచ్చలేని నచ్చలేదు అంటాను. అంతేగాని వీళ్ళు డబ్బులు ఇచ్చి నా దగ్గర ఏం ప్రమోషన్ చేయించుకోవట్లేదు, ఓకేనా. చాలా మంది అనుకుంటారేమో డబ్బులు ఇచ్చి తీసుకొని మేడం వీడియో చేస్తున్నారు, అలా ఏం లేదండి, నేను తెప్పించుకున్న చెప్తున్నాను. నేను ఇందులో రెడ్ కలర్ లాగా కనిపించింది నాకు వీడియోలో, అది పిక్చర్లో రెడ్ కలర్ లాగా అనిపించి వచ్చిన తర్వాత చూస్తే ఆరెంజ్ కలర్. కానీ ఇది అది సేమ్ ఒకే సైజు, అన్నీ ఒకే క్వాలిటీ. క్వాలిటీ అయితే బాగుంది. మనకు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఈజీగా మనం ఇందులో గ్రో చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక చిన్న టిప్ ఏంటంటే మట్టి అంతా నింపిన తర్వాత దాన్ని పైనుంచి ఎత్తొద్దు, మనం కింద ఒక చెయ్యి కింద పెట్టి అప్పుడు తీస్తే మనకు ఎక్కువ రోజులు వస్తుంది గ్రో బ్యాగ్స్, ఓకేనా. ఇంకొక టిప్ చెప్తాను చూడండి. ఇట్లా మనం చాలా మంది ఏం చేస్తారంటే గ్రో బ్యాగ్స్ పెట్టేటప్పుడు అట్లా పెట్టేస్తారు. అలా కాకుండా ఒకటి రెండు ఫోల్డ్ చేయండి ఇట్లా. ఇక చూడండి, ఇట్లా ఫోల్డ్ చేస్తే ఏమవుద్దంటే మీకు స్ట్రాంగ్గా వస్తుంది. ఒకవేళ మీరు తక్కువ సగం మట్టి వేస్తున్నారు, చిన్న మొక్క పెడుతున్నారు అనుకుంటే రెండు మూడు ఫోల్డ్ చేయండి. మొక్క పెరుగ పెరుగుతూ ఉన్నప్పుడు అది ఒక్కొక్కటే ఫోల్డ్ తీసుకుంటూ ఉంటే మనకు పెద్దగా అవుతూ ఉంటుంది, ఎక్కువ మనం పెంచుకోవచ్చు. ఇటువంటిది మనము ఈ రైస్ బ్యాగ్ గురించి కూడా ఇదే టిప్పు నేను చెప్తూ ఉంటాను, ఇది బాగా ఫాలో అవుతూ ఉంటాను కూడా. స్ట్రాంగ్గా ఉంటుంది, పాడవదు గ్రో బ్యాగ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో. తర్వాత కొన్ని బ్లాక్ టబ్స్ కూడా తెప్పించుకున్నా. ఇదైతే లోకల్ మార్కెట్లో తెప్పించుకున్నదే. ఇదైతే పది తెప్పించుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా పది తెప్పించుకున్నాను. అది మంచిగా ఉంది, ఎక్కువ మొక్కలు పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో మళ్ళీ పది తెప్పించుకున్నా. దానికి స్టాండ్స్ అయితే లాస్ట్ ఇయర్ కూడా లోకల్ మార్కెట్ని తెప్పించుకున్నా, ఈసారి కూడా లోకల్ మార్కెట్ నుంచే తెప్పించుకున్నా. ఒక కుర్రోడికి చెప్పి తెప్పించుకున్నాను. చాలా మీరు వెళ్ళిన కూడా తీసుకోవచ్చు, ఎక్కడ మీ ప్రాంతంలో దొరుకుతుంది. దీని స్టాండ్ ఎందుకు నేను లోకల్ మార్కెట్లో కొన్నానంటే కాలు కాస్త పొడుగు ఉంది చూడండి, లెగ్. దీనికి లాస్ట్ ఇయర్ లెగ్ పొడుగుదే తీసుకున్నాను కాబట్టి ఈసారి కూడా సేమ్ తీసుకోవాల్సి వస్తుంది. లేకపోతే దీనికి పెట్టే డబ్బులు దానికి కూడా మనం తక్కువ రేట్లో వచ్చేది ఆ స్టాండ్ దాని మీద కూడా పెట్టొచ్చు. కొంచెం దాని ఏదో కొద్దిగా దీన్ని పోలిస్తే డెలికేట్గా ఉంటుంది, కానీ దాన్ని ఒక్కటే దానిగా ఆలోచిస్తే పెద్దగా మంచి స్ట్రాంగ్గానే ఉంది. ఇంకా ఇంకొక ఐటమ్స్ ఏంటంటే ఇది కూడా కొత్త తెప్పించుకున్నదే. నేను ఇంతవరకు నేను తెప్పించుకోలేదు, దీని గురించి ఎక్కువ నేను ఎప్పుడూ ఆలోచించలేదు. మొన్న ఏదో వేడి చూస్తూ ఉంటే అందులో చెప్తున్నారు వీళ్ళు అది డ్రైనేజ్ సెల్ మ్యాట్ అనేసి. ఎందుకు యూస్ చేస్తారా అని సెర్చ్ చేసి చూస్తే ఇది సాధారణంగా ఈ ఆర్టిఫిషియల్ గ్రాస్ వేస్తుంటారు చూడండి, మ్యాట్ పరుస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే కింద ఇటువంటిది పరిచి దానిపైన ఆర్టిఫిషియల్ మ్యాట్ వేస్తారంట. మనం గార్డెన్ వాళ్ళు ఇక ఇలా నేల మీద పెట్టి అంటే టెర్రస్ మీద పెట్టి దీనిపైన కూడా గ్రో బ్యాగ్ పెట్టవచ్చు. ఇదేమవుతుంది, డైరెక్ట్గా మనకు టెర్రస్కి టచ్ అవ్వదు కదా, అది కొంచెం ఒక అర్ధ అర్ధ ఇంచ్ వరకు ఇది ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు నీళ్ళన్నీ ఇంకిపోతుంది, లీకేజ్ సమస్య ఉండదు. ఇంకొకటి మన ఎక్కువ పెద్ద ప్లేస్లో కావాలనుకున్నప్పుడు దీనికి ఇంటర్లాక్ ఇది ఉంది, సిస్టమ్ ఉంది చూడండి, ఒకటికి ఒకటి మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అది ఒకసారి క్లిప్ టన్ అని అది ఒకసారి క్లిక్ అయిపోతే మళ్ళీ లాగితే కానీ రాదు, మంచి స్ట్రాంగ్గానే ఉంది. ఇంకొకటి ఈ డ్రైనేజ్ సెల్ మ్యాట్ నేను తక్కువ రేటుకు కొన్నాను. ఇది దీనికన్నా ఎక్కువ రేటు ఇంతకన్నా మంచి క్వాలిటీ ఉన్నది కూడా మనకు అవైలబుల్గా ఉన్నాయి, ఎవరిని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. ఇదైతే ట్వంటీ ఫోర్ సెట్ నేను తెప్పించుకున్నాను, నాకు వేరే దాన్ని కావాలి అందు గురించి తెప్పించుకున్నా. అది ఏం చేశాను ఏంటి అనేది కూడా ఇదే వీడియోలో ఉంది, లాస్ట్ వరకు చూడండి మీరు, ఓకేనా. తర్వాత ఇంకా చెప్పాను కదా నేను కొన్ని స్టాండ్ ముందు తెప్పించుకొని చూశాను, అది స్ట్రాంగ్గా ఉంటే మళ్ళీ ఆర్డర్ ఇద్దామని. అది చాలా నచ్చింది నాకు, కాలు కూడా కాస్త పెద్దగానే అనిపించింది, కాస్త పొడవుగా ఉంది, మధ్య మధ్యలో కూడా రాడ్స్ ఉన్నాయి కాబట్టి మనం గ్రో బ్యాగ్ పెట్టినప్పుడు మంచిగా నిలబడతాయి. లేకపోతే ఇటువంటిది ఏమైనా మనకు అవసరం అవుతుంది. రౌండ్ షేప్లో ఉంటే ఇందాక నేను ఆ బ్లాక్ టబ్ కింద ఉన్న చూపించాను చూడండి, దాని మిడ్లులో లేదు, రౌండ్ మాత్రం ఉంటుంది. అటువంటప్పుడు గ్రో బ్యాగ్ పెడితే ఏమవుతుందంటే కిందకి వెళ్ళిపోతుంది మిడ్లులో, అది మనకు సూట్ అవ్వదు. ఒకటో రాడ్స్ ఉన్న తీసుకోవాలి, లేదంటే ఇటువంటిది ఏమైనా పెట్టాలి, ఈ టైల్స్ గిల్స్ కానీ ఇటువంటిది ఏమైనా ఒక పెట్టి పెట్టాల్సి వస్తుంది. అదే దీనికైతే మధ్యలో రాడ్స్ ఉన్నాయి కాబట్టి గ్రో బ్యాగ్ ఈజీగా పెట్టొచ్చు. స్టాండ్ పెడితే ఇంకొకటి అనుకూలం ఏంటంటే కింద క్లీన్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఆ వర్షం నీళ్లు కానీ మనం పోసే నీళ్లు కానీ ఈజీగా టెర్రస్ మీద పడి వెళ్ళిపోతుంది. ఇంకా దాన్ని లీకేజ్ మనకు ప్రాబ్లం ఉండదు. తర్వాత ఇది ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో, ఈ ఫోటో చూసి నేను ఎప్పుడో చూశాను, ఇది తీసి పెట్టుకున్న ఇల్లు ఇటువంటి చేసుకోవాలనేసి. ఆ ఫోటో చూపిస్తే మా అబ్బాయి షాపుకి వెళ్ళి pvc పైపులన్నీ కట్ చేసుకొని, అంటే ముందే ప్లాన్ చేసుకున్నాం ఎంత పొడుగు ఉండాలి, ఆ కాలు ఎంత హైట్ ఉండాలి, ఇటువంటిదన్నీ డిస్కస్ చేసుకొని తెచ్చుకున్నాము. అవి అక్కడ మా మనవాడు ఆడుకుంటున్నాడు. వీడి గురించి అయితే నా పాత సబ్స్క్రైబర్స్ బాగానే తెలుసు. అప్పుడప్పుడు లైవ్లో వచ్చేవాడు, ముందు గార్డెన్ కూడా పనిచేసేవాడు. ఇప్పుడు పెద్ద క్లాసు వెళ్ళిపోయాడు కాబట్టి వాడి టైం దొరకదు. దొరికితే ఇటువంటి పిచ్చి చేష్టలతోనే సరిపోతుంది వాడికి. అది సంగతి. అప్పుడప్పుడు ఆడుకుంటూ ఉంటాడు, టెర్రస్ పైన వచ్చి మొక్కలన్నీ పాడు చేస్తూ ఉంటాడు. సరే, ఓకే, ఇప్పుడు మన స్టాండ్ గురించి మాట్లాడదాం. ఈ pvc పైప్ అయితే చాలా కాస్ట్లీది ఉంటుంది, తక్కువ రేటుది ఉంటుంది. నేను ఇది తెప్పించుకున్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇంత కాస్ట్లీది అర్థం అవసరం లేదు. ఇది చాలా కాస్ట్లీ పైప్ తీసుకొచ్చాడు మా అబ్బాయి, తెలియక చాలా కాస్ట్లీ తీసుకొచ్చాడు. మీరు తక్కువ రేటు తీసుకున్నారంటే తక్కువ తక్కువ రేట్లోనే చేసుకోవచ్చు. ఇంత స్ట్రాంగ్ మనకు అవసరం ఉండదు, ఎందుకంటే దాని పెద్ద మనం మంచం ఏం తయారు చేసుకోము కదా, స్టాండ్ కాబట్టి మనకి ఈజీగా ఉంటుంది. ఇక ఇటువంటిదన్నీ ముందే మనం ప్లాన్ చేసుకోవాలి. ఈ పీవీసీ స్టాండ్ గురించి మీకు బోలెడు వీడియోలు యూట్యూబ్లో కనిపిస్తుంది. మీరు అది చూసి సెర్చ్ చేసి మీకు ఎంత పొడవు కావాలి అని చూసుకుని వాళ్ళు ఏం చెప్తారో, ఎన్ని మొక్కలు కావాలని చెప్తారో అన్ని మొక్కలు చేసుకుని రండి షాప్లోనే. మీకు అది కట్ చేసే అవసరం ఉండదు. లేకపోతే అది బ్లేడ్ తీసుకొని కట్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే నేను అది చేశాను, అది చెప్తూ చూపిస్తాను నేను మీకు అది ఏం చేశాను ఏంటి అనేది. తర్వాత ఇది పొడవు టూ ఫీట్ ఉంది, అంటే ఒక్కొక్కటి మధ్యలో టూ టూ ఫీట్ చేసుకొని అటు టూ ఫీట్ ఇటు టూ ఫీట్ మధ్యలో జాయింట్ చేసుకునేటట్టుగా చూడండి, ఇది చూపిస్తున్నారు చూడండి. అంటే ఒక టెన్ ఫీట్ పొడవుది చేసుకోవాలని మన ఐడియా ఉండింది. ఇక్కడ వాడు ఏదైనా పర్ఫెక్ట్గా ముందే వాడు ప్లాన్ చేసుకొని చేసేది వాడు అలవాటు కాబట్టి ముందు ఇట్లా పెట్టుకొని ఎక్కడ ఏది వస్తుందో అని చూస్తున్నాడు. తర్వాత ఇవన్నీ చేసి స్టార్ట్ చేయాలని కూర్చునే టైంకి సరిగ్గా వర్షం స్టార్ట్ అయిపోయింది. పెద్ద వర్షం వచ్చింది, కిందకి వెళ్ళిపోయాం ఆ రోజు. యాక్చువల్లీ ఈ పైప్ తీసుకొచ్చి ఒక తొమ్మిది నెలల పైన అయిపోయింది. వాడి టైం లేక రేపు ఎల్లుండి అనుకుంటూ ఇన్ని రోజులు చేశాడు. సరే ఇంకా వీడిని పట్టుకుంటే కుదరదనేసి నేనే కూర్చున్నాను. నెక్స్ట్ డే నేను నాకు వస్తుందా చూద్దామనేసి. ఇన్ని రోజులు ఎందుకు పెట్టానంటే నాకు రాదేమో అనుకుని ఇచ్చేసాను. ఇంకా ధైర్యం చేశాను చూద్దామని. ఇటువంటి గమ్ము మాత్రం అవసరం అండి. గమ్ము లేకపోతే మనం pvc పైప్ స్టాండ్ చేసుకోలేము, అది ఊడిపోతూ ఉంటుంది. గమ్ము పెట్టి మళ్ళీ పొడు కాలు వన్ ఫీట్ది ఉండింది, అదే పెద్దగా పెద్దగా అయిపోతుందని దాన్ని కట్ చేసుకుంటూ కూర్చున్నాను. అవన్నీ కట్ చేసి దాన్ని జాయింట్ చేసి నాకు ఒక గంట గంటన్నర పట్టింది టైము. ఏ ఎత్తేలకు దాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను. స్టాండ్ అయితే రెడీ అయిపోయింది చూడండి. దాని మధ్యలో రాడ్స్ లేదు. నేను ఇందాక మీకు స్టాండ్ గురించి చెప్పాను చూడండి, ఇగో దీని గురించే నేను ఈ మ్యాట్ తెప్పించుకున్నా. ఎందుకంటే మధ్యలో వేస్తే మనకు ఎక్కువ కాస్ట్లో పడుతుంది. అదే ఇలాగంటిది వేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఈజీగా గ్రో బ్యాగ్ కూర్చోబెట్టవచ్చు. ఎంత వెయిట్ అయినా తట్టుకుంటుంది పీవీసీ పైప్ది. మనకు ఎక్కువ సంవత్సరాలు కూడా వస్తుంది. ఒకసారి చేసుకుంటే ఒక పది పదిహేను సంవత్సరాలు ఈజీగా వస్తుంది, పాడవడం అంటూ ఉండదు. ఇంకా ఏమైనా మనం దాన్ని విరగొట్టాలి అంతే. చూడండి.
ఈ మ్యాట్ పెట్టిన తర్వాత అది కదిలిపోకుండా నేను తర్వాత అక్కడక్కడ దానికి చిన్న వైర్ ముక్కతో కట్టేసాను. లేకపోతే అది పడిపోతూ ఉంటుంది, ఊగుతూ అటు ఇటు అవుతూ ఉంటుంది కదా. ఈ గ్రో బ్యాగ్స్ పెట్టినప్పుడు ప్లేస్ అటు ఇటు అవుతుంటుందని మళ్ళీ అది కట్టి గట్టిగా దాన్ని ఇచ్చేసి దాని స్టాండ్ పైన అన్ని మొక్కలన్నీ పెట్టాను. అంటే మొక్కల కన్నా ఈ గ్రో బ్యాగ్స్ అన్ని పెట్టాను. అవన్నీ మనం Terrace garden టూర్లో మీకు చూపిస్తాను, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ నేను తెప్పించుకున్న కొన్ని వస్తువుల గురించి. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను తెప్పించుకున్న మొక్కలు కావచ్చు, విత్తనాలు కావచ్చు, దాని గురించి వీడియో చేసి చెప్తాను, ఓకేనా. వీలుంటే కనుక లింక్ ఇస్తాను, లేకపోతే మీరు అమెజాన్ మీషోలో సెర్చ్ చేయండి. ఓకే, నెక్స్ట్ మంచి వీడియోలు వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటానండి. Bye bye, take care, bye.